విశాఖ పోర్టులో జేపీఎఫ్ కంపెనీలో కాంట్రాక్ట్ కార్మికులకు అన్యాయం జరుగుతుందని సిఐటియు ఆందోళన వ్యక్తం చేసింది. జీవీఎంసీ ఎదుట ధర్నా ప్రాంగణంలో కార్మికులకు న్యాయం చేయాలని నినాదాలు చేసింది. ఎనిమిది గంటల పని విధానంతో పాటు సక్రమంగా సమయానికి జీతాలు అందజేయాలన్నారు. కార్మిక చట్టాలు అమలు చేయకుండా ఇష్టానుసారంగా ఉద్యోగులను తొలగించడం వంటి చర్యలు మానుకోవాలని ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులతో పాటు కాంట్రాక్ట్ కార్మిక సంఘ ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
చట్టాలు అమలు చేయమంటే కార్మికులు ఆపడం దుర్మార్గం. చట్టాలు అమలు చేయమంటే కార్మికులు ఆపడం దుర్మార్గం. విశాఖపట్నం పోర్టు పరిధిలో జేపీ ఆఫీసర్స్లో గత సంవత్సరం నుంచి అక్కడ మూరింగ్ స్టాఫ్ పనిచేస్తూ ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళు కనీస వేతనాలు ఇవ్వట్లేదు. పన్నెండు గంటలు పని చేయించుకుంటున్నారు. కనీసం పండగ సెలవులు కానీ జాతీయ సెలవులు కానీ ఏవి ఇచ్చే పరిస్థితి లేదు. ఏ చట్టం కూడా అక్కడ అమలు చేయట్లేదు. ఇప్పటికి ఆల్రెడీ జాయిన్ అయిన మూడు నెలల నుంచే ఈరోజు కనీస వేతనాలు అమలు చేయమని చెప్పేసి ఈరోజు జేపీ యాజమాన్యానికి, పోర్టు యాజమాన్యానికి, లేబర్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళాం. చేస్తాం చేస్తామని చెప్తా ఉన్నారు. ఈ రోజుకి చేయట్లేదు. ఆల్రెడీ సంవత్సరం అయిపోయింది. కనీస వేతనం అమలు చేయమంటే ఈరోజు వర్కర్స్ అందరినీ దసరా ముందు రోజు నిలుపుదల చేశారు. ఇది చట్ట వ్యతిరేకం. ఇప్పటికే ఆల్రెడీ ఐదు సంవత్సరాల టెండర్ అది. కాబట్టి ఐదు సంవత్సరాలు ఆల్రెడీ కాల పరిమితి ఉంటుండగానే ఈరోజు వర్కర్స్ అందరినీ ఈరోజు నిలుపుదల చేయడం చాలా దుర్మార్గమైంది. ఎప్పటికైనా సరే ప్రిన్సిపల్ ఎంప్లాయీగా ఉన్న పోర్టు యాజమాన్యం కూడా తప్పనిసరి జోక్యం చేసుకొని అమలు చేయాలి. జిల్లా మెజిస్ట్రేట్గా ఉన్న కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మేము అడుగుతుంది చట్టం అమలు చేయమని. మరి అటువంటి చట్టం అమలు చేయమని అడిగితే చట్టం అమలు చేయని యాజమాన్యంపై ఎందుకు చర్యలు తీసుకోరు, మమ్మల్ని ఎందుకు తొలగిస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నారు వర్కర్స్. ఇక్కడ ఎప్పటికైనా సరే ఏదైతే పన్నెండు గంటల పని ఉందో దాన్ని ఎనిమిది గంటల కింద మార్చాలి. పెండింగ్ జీతాలు ఏవైతే ఉన్నాయో గత రెండు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా ఆపేశారు, ఆ జీతాలు వెంటనే ఇవ్వాలి. మేము అడుగుతుంది కనీస వేతనం ఈరోజు పదిహేడు వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు, వాళ్ళు ఇస్తుంది పద్నాలుగు వేల ఐదు వందలు. మిగిలిన మూడు వేల రూపాయలు ఏదైతే పెండింగ్ ఉందో అవన్నీ ఇమ్మని చెప్పేసి అడుగుతున్నాం, సెలవులు అడుగుతున్నాం. కాబట్టి ఈ రకంగా చట్టాలు అమలు చేయమని అడిగితే వర్కర్స్ నిలుపుదల చేయడం అనేది చట్ట వ్యతిరేకం. ఇప్పటికైనా సరే మొత్తం ఏదో యంత్రాంగం, అధికార యంత్రాంగం అంతా భాగస్వామ్యం కావాలి, జోక్యం చేసుకోవాలి. లేకపోతే మిగతా విశాఖపట్నం నుండి అన్ని కార్మిక సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమించవలసి వస్తుంది. దాన్ని పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించాలి.